హాయ్ ఫ్రెండ్స్, SR vlogsకి welcome. ఈరోజు మనం పూరీ కర్రీ చేసుకున్నాము. ఇది అలసందులు, పెద్ద అలసందులు ఉడకబెట్టి పెట్టుకున్నాము. నెక్స్ట్ వచ్చి ఆనియన్, జీడిపప్పు, టమాటా ఇవి పేస్ట్ చేసుకోవాలి. కొత్తిమీర, ఆలుగడ్డ ఉడకపెట్టి మ్యాష్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్నాము. ఇది ఉడకపెట్టి మ్యాష్ చేసేసుకున్నాము. ఇప్పుడు మనం స్టవ్ అంటించి గిన్నె పెట్టాము. ఇది ఇందులో ఆయిల్. ఇప్పుడు మనం ఇందులో ఆయిల్ వేసాము. ఆయిల్ హీట్ ఎక్కింది. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు. ఇప్పుడు మనం ఆనియన్, టమాటా, కాజు మంచిగా మిక్సీ పట్టుకున్నాక ఆ పేస్ట్ వేసాము. ఇది బాగా మగ్గాలి. ఇప్పుడు మనం ఆలుగడ్డ వేసాము, కలబెట్టాలి బాగా. మనం నీళ్ళు పోసాం, ఒక గ్లాస్ నీళ్ళు పోసి కలబెట్టుకొని ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు వేసాము, కలబెడదాము. నెక్స్ట్ పసుపు వేద్దాం. ఇప్పుడు మనం పసుపు వేసాము. టేస్ట్ చాలా. ఇప్పుడు మనం కారం, ధనియాల పొడి కూడా వేసేసాము, కలబెడదాము. ఇప్పుడు మనం ఉడకపెట్టి అలసందల కాయలు ఉడకపెట్టుకున్నాం కదా, అలసంద కాయలు, అలసందలు ఉడకబెట్టుకున్న అలసందలు ఇందులో వేద్దాం. వేసేసాము ఇవి. ఇప్పుడు ఇది కలబెడదాం. చాలా అంటే చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుద్ది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇది కాసేపు ఉడికి ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసాము. ఇప్పుడు కొద్దిగా కొబ్బరి పాలు, ఇప్పుడు కొద్దిగా కొబ్బరి పాలు, కొద్దిగా చాలు, టేస్ట్ బాగుంది. కొబ్బరి పాలు పోసాం కదా, ఇప్పుడు కలబెడదాం. బా మంచి స్మెల్ వస్తుంది. వావ్. ఓకే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీ పూరి కర్రీ అలసందలతో సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలసందలు అన్నీ వేసి, ఆలుగడ్డ వేసి మస్తు ఉంటుంది. ఓకేనా? మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్లని టక్ టక్క కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? సైనింగ్ ఆఫ్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్. ఎంతో టేస్టీ టేస్టీ.